Hi friends, good morning. నేను నా లాస్ట్ వీడియోలో మా పెద్దమ్మ వాళ్ళది double bedroom flat opening function చూపిస్తానని మీకు చెప్పా కదా. So here it is. రేపు గృహప్రవేశం అనగా ముందు రోజు మధ్యాహ్నం వచ్చేసరికి మా అక్క మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా ఉన్న మల్లెపూలు, కనకాంబరాలు, ఇంకా బంతిపూలు, చామంతులు అన్నీ తీసుకొచ్చిందండి. మేమైతే ఈ పూలు కట్టే ప్రోగ్రామ్ అనేది ముందుగా ఫినిష్ చేసుకుంటే ఇంటి దగ్గరికి వెళ్ళి డెకరేషన్ చేయాల్సిన పని చాలా ఉంది. సో మల్లెపూలు అన్నీ కట్టేసి బంతిపూలు కొంచెం మాల కట్టాల్సినవి ఉన్నాయి, అవి ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు అని అవి తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసరికి మన గుంటూరు గుజ్జనగుండ్ల నుంచి జేకేసీ కాలేజ్ రోడ్లో నుంచి స్వర్ణ భారత్ నగర్ వెళ్తే అక్కడ నల్లపాడు పోలీస్ స్టేషన్ పక్కన అనమాట టిట్కో హౌసెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఈ వీడియోలో కనిపిస్తుంది మా చెల్లండి, తనకు కూడా ఒక ఛానల్ ఉంది. ఇప్పుడు ఈ ఫ్లాట్ అనేది ఊరక రఫ్గా అసలు ముందు ఎలా ఉండేది అనేది ఒకసారి ఐడియా కోసం చూసేయండి. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఒక హాలు, హాల్లోనే ఒక సైడ్ ఓపెన్ కిచెన్ అనమాట. అలాగే టీవీ యూనిట్. హాల్లో నుంచి వెళ్ళినాక 2 సైడ్స్ 2 బెడ్రూమ్స్. ఇక్కడ వర్క్ అనేది ఫినిష్ చేసి క్లీన్ చేసాం, కానీ పని సామాన్లు ఇంకా కొన్ని అట్లానే ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ మనం బయట పెట్టేసి ఒకసారి ఇల్లు అనేది తుడుచుకొని పూలు, అలాగే గుమ్మానికి తోరణాలు, పసుపు, స్టవ్కి పసుపు కుంకుమ పెట్టడం, ముగ్గులు వేయడం ఇలాంటివి అన్నీ ఫినిష్ చేసిన తర్వాత ఎట్లా ఉన్నాయో ఒకసారి మళ్ళీ చూసేద్దరు. ఇక్కడ నేను, అక్క, చెల్లి అందరం కలిసి ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసామండి. పిల్లలు వచ్చేసరికి ఫుల్గా వాళ్ళ ఆటల్లో వాళ్ళు మునిగిపోయారు. ఇక్కడ మా చెల్లి వచ్చేసరికి అందరి చేత పని చేపిస్తుంది, కానీ తను మాత్రం ఏం పని చేయకుండా టైం పాస్ చేస్తుందని మా అక్క పిచ్చ తిట్లు తిడుతుందండి. లాస్ట్లో నీ సంగతి చెప్తాను ఉండవే అంటుంది. నేను అక్క కలిసి మొత్తం తోరణాలు, అలాగే పూలు, ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ చేసేసాము. ఇంకా మా మామయ్య వాళ్ళ అమ్మాయి, మా అమ్మాయి ఇద్దరు కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట. ఇవన్నీ ఆర్టిఫిషియల్ అండి, అక్క హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిందనమాట. లాస్ట్లో పనంతా అయిపోయి పసుపు అన్నీ రాసిన తర్వాత ముగ్గు ఒక్కటే మిగిలిపోయింది. అప్పటికే చీకటి పడిపోయింది. ఈ ముగ్గు కోసం మేము కలర్ చాక్ పీసులు తెచ్చాం, కానీ మార్నింగ్ గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయలు కొడితే ఆ తడికి కలర్ చాక్ పీస్ ఇల్లంతా రోత రోత అవుతుందని చెప్పి లాస్ట్కి మేము వైట్ చాక్ పీస్తో ముగ్గులు అనేవి వేసేసి గుమ్మానికి ఇలా డెకరేషన్ అనేది చేసామన్నమాట. ఇప్పుడు మా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు అనేది ఎలా ఉందో ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మేము వచ్చేసరికి ఇక్కడ హాల్లో టీవీ యూనిట్ దగ్గర పూజ చేస్తారు కదా అని చెప్పి అక్కడ పీటలు కూడా తుడిచేసి ముగ్గు అనేది వేయడం జరిగింది. కానీ పూజారి గారు మరుసటి రోజు వచ్చేసి హాల్లో కన్నా ఇంకో బెడ్రూమ్లో అటువైపు తూర్పు ఫేసింగ్ బెడ్రూమ్ ఉంది, అక్కడ కనుక చేస్తే మంచిదని చెప్పి ఆ గదిలో పూజ అనేది ఏర్పాటు చేశారనమాట. సో ఇంటి లుక్ అయితే ఇదండి. ఇది కంప్లీట్గా మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నదే, కాకపోతే కొద్దిగా కాస్ట్ తక్కువ అనమాట. గవర్నమెంట్ నుంచి సబ్సిడీ అనేది వచ్చింది. ఒక హాలు, కిచెను, 2 బెడ్రూమ్స్, ఒక బెడ్రూమ్ నుంచి చిన్న బాల్కనీ ఉంది, ఇంకంతేనండి. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా మేమే డబ్బులు పెట్టి చేయించుకున్నాము.
వాళ్ళు జస్ట్ హౌస్ అనేది వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చారనమాట. సో ఈ వర్క్ అంతా అయిపోయేసరికి మాకు నైట్ 9:30 అయిందండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయి మార్నింగ్ ఫ్రెష్ అయ్యి రావాలి. మేము ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ ముహూర్తం టైం కూడా దాటిపోయిందని పెద్దమ్మ పెదనాన్న ఇంట్లోకి వెళ్ళిపోయారనమాట. సో ఎట్లయితే ఏమైందండి, ముహూర్తానికి వెళ్ళడం ఇంపార్టెంట్ కాబట్టి ఆ పని అయితే కరెక్ట్గా జరిగింది. కాకపోతే ఆ టైంకి మేము లేవని కొంచెం బాధ అనిపించింది, ఇంకంతే. ఇక్కడ పూజ అనేది పూజారి గారు చాలా అంటే చాలా నిదానంగా వివరంగా అన్నీ చెప్తూ నిదానంగా చేయించారండి. మనకి పూజారి గారు ఇప్పుడున్న రోజుల్లో హడావుడి పడుతూ చేస్తారు, కానీ ఈయన మాత్రం చాలా బాగా చేపించారు. గుమ్మానికి పూజ, నవధాన్యాల పూజ, ఇంకా గౌరీ పూజ, వినాయకుడికి పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం అన్నీ కలిపి మాట్లాడేశారనమాట. పూజ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ అక్క వాళ్ళు వచ్చేసరికి కుడుములు కూడా రెడీ చేయడానికని కుడుముల పిండి కలిపి స్టవ్ మీద పెట్టాలనుకుంటున్నారు. ఒక స్టవ్ మీద కుడుములు, ఇంకో స్టవ్ మీద మేము పొంగల్ గిన్నె ఆడపిల్లలం అందరం కలిసి పెట్టేశామన్నమాట. పాలు పొంగే టైంలో అస్సలు గ్యాప్ ఇవ్వకుండా ఈలోపే ముచ్చట్లు అనేది స్టార్ట్ అయిపోయినాయండి. ఎర్లీ మార్నింగ్ టైం అవ్వడం వల్ల బయట గెస్ట్లు ఎవ్వరు రాలేదు, అందరం ఇంట్లో వాళ్ళమే అనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఈ పనులన్నీ ఎన్ని పనులున్నా కానీ సరదాగా మాట్లాడుకోవడం వల్ల మాకు రిస్క్ అనిపించలేదు, ఇబ్బంది కూడా అవ్వలేదు. పూజ అయితే కథలన్నీ అయిపోయినాయి అండి. లాస్ట్ కథకు వచ్చేసరికి ప్రసాదం కూడా రెడీ చేసేసారు. ఈ సత్యనారాయణ స్వామి ప్రసాదం అనేది నాకు పర్సనల్గా చాలా అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి.
పాట పాడితే 10,000 20,000 ఇస్తారు. పాట పాడితే ఎవరు ఇస్తారండి?
సరే, రామ రామ పాడు.
రామ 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 నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ నా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కవ్వించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయగ కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా. రామ రామ నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ.
ముందు దేవుడి
సో ఇలా పాట పాడుతుంటే మా తమ్ముళ్ళు వచ్చారండి. ఎక్కడి నుంచి వచ్చారో కానీ ఇంకా ఎగతాళి చేయడం స్టార్ట్ చేశారు. మనకు శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూ ఇంట్లోనే తిరుగుతూ ఉంటారనమాట. మాకైతే మా తమ్ముడు రూపంలో తిరుగుతుంటాడు. వాడు ఎప్పుడు మేము ఏ పని చేసినా ఎగతాళి చేస్తూనే ఉంటాడు. సో లాస్ట్కి పూజ అనేది చాలా నిర్విఘ్నంగా పూర్తయింది, ప్రశాంతంగా. పూజ అయిపోయి పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత మేము మణిద్వీప వర్ణ పూజ పాట పాడుకోవాలని చెప్పి మేము ముందే అనుకున్నామండి. సో లాస్ట్కి అది కూడా పూర్తి చేసేసాము. ఇప్పుడు ఈ మణిద్వీప వర్ణను పూజ చేసిన తర్వాత కొంతమంది టిఫిన్ చేసే వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. మేమైతే కుడుములు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామండి. ఈ వేడివేడి కుడుములు ఆవిరి చూపించిన తర్వాత ఇంట్లో ఇలా పై కప్పుకి విసిరేస్తే అవి ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి మంచి జరిగిద్దని చెప్పి అనుకుంటాము. మేమైతే అందరం ఎవరికి వాళ్ళు పోటీ పడి పట్టేసుకున్నాము. లాస్ట్కి ఇంకా టిఫిన్ ప్రోగ్రాము అన్ని పూజ అంతా అయిపోయిన తర్వాత తాంబూలాల కోసం ఆకు ఒక్క పండు పెట్టేసి పక్కన అక్కకి ఇస్తుంటే అక్క గిఫ్ట్ బాక్స్ కూడా పెట్టేసి అన్ని అరేంజ్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇంకా లాస్ట్కి లంచ్ టైం అనమాట. లంచ్లోకి వచ్చేసరికి వేడివేడి బిర్యానీ రైస్, పన్నీర్ కర్రీ, ఇంకా పెరుగు చట్నీ, అన్నం, ఇంకా కర్రీస్ వచ్చేసరికి పక్కన ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మేము మార్నింగ్ దేవుడి దగ్గర చేసిన పొంగల్ అనమాట. పూర్ణాలు, వడియాలు, అలాగే గారె, ఇంకా ఇదేదో ఫ్రై, పొటాటో ఫ్రై, మునక్కాయ టమాటా కర్రీ, పప్పు, అలాగే మామిడికాయ తొక్కు పచ్చడి, ఇంకా ఉప్పు మిరపకాయలు, సాంబార్, ఇంకా ఒక స్పెషల్ స్వీట్ వచ్చేసరికి పాల తాలికలు అండి. పాల తాలికల్లోకి ఒట్టిపప్పు ఇంకా గీ అనమాట. ఇది వచ్చేసరికి మేము క్యాటరింగ్ ఇచ్చిన ఫుడ్ అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అందరం ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇక్కడ నేను వచ్చేసరికి పర్సనల్గా పాల తాలికలు అంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ అది పట్టదేమో అని చెప్పి ఫుడ్ కొద్దిగా తీసుకొని లిమిట్లో తింటున్నాను అనమాట. పాల తాలిక లాస్ట్లో తిందామని చెప్పి. ఇదండి గృహప్రవేశం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching our video. Take care. Bye bye.